కర్మయోగం, సరైన పని. యుద్ధభూమిలో తన రథంలో నిలబడి అర్జునుడు ఇంకా గందరగోళంగా ఉన్నాడు. అతను కృష్ణుడి వైపు తిరిగి, కృష్ణా, జ్ఞానం కర్మకంటే గొప్పదని నువ్వు చెప్పావు. అలాంటప్పుడు నన్ను ఈ భయంకరమైన యుద్ధమనే పనిలో ఎందుకు నిమగ్నం చేస్తున్నావు అని అడిగాడు. కృష్ణుడు దయతో చిరునవ్వు నవ్వి, అర్జునా, ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానమార్గం, ఆలోచించేవారికోసం. మరొకటి కర్మమార్గం, పనిచేసేవారికోసం. రెండూ ముఖ్యమైనవే అని చెప్పాడు. కేవలం పనులు చేయకుండా ఉండటం ద్వారా ఎవరూ స్వేచ్ఛను పొందలేరు అని కృష్ణుడు కొనసాగించాడు. నిజానికి ఎవరూ ఒక్క క్షణం కూడా పనిచేయకుండా ఉండలేరు. మన స్వభావమే మనల్ని పనిచేసేలా చేస్తుంది. నీవు చేయాల్సిన పనిని ఒక యజ్ఞంలా భావించి చెయ్యి. అంటే ఫలితంపై ఆశ లేకుండా కేవలం నీ కర్తవ్యాన్ని నెరవేర్చడం కోసం చెయ్యి. అలా చేసినప్పుడు ఆ పని నిన్ను బంధించదు అని కృష్ణుడు వివరించాడు. స్వార్థం కోసం కాకుండా లోకం మేలు కోసం పనిచెయ్యి. పూర్వం జనకుడు వంటి గొప్ప రాజులు కూడా తమ పనులను నిస్వార్థంగా చేసి గొప్పవారయ్యారు. నువ్వు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలి. నన్ను చూడు అర్జునా, నాకు ఈ ప్రపంచంలో సాధించాల్సింది ఏమీ లేదు. అయినా నేను ఎల్లప్పుడూ నా పనులను చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను పనిచేయకపోతే లోకమంతా గందరగోళంలో పడిపోతుంది అని కృష్ణుడు చెప్పాడు. అయితే జాగ్రత్త అర్జునా, నీకు ఇద్దరు రహస్య శత్రువులు ఉన్నారు. ఒకరు కామం, అంతులేని కోరిక, మరొకరు క్రోధం, కోపం. పొగనిప్పును కప్పినట్లు ఈ శత్రువులు నీ మంచి బుద్ధిని కప్పివేస్తారు. ఈ శత్రువులు నీ ఇంద్రియాలలో, మనస్సులో, బుద్ధిలో దాగి ఉంటారు. వారు నిన్ను తప్పుదారి పట్టించి స్వార్థపూరితమైన పనులు చేసేలా ప్రేరేపిస్తారు. కాబట్టి మొదట నీ ఇంద్రియాలను అదుపులో పెట్టుకో. నీ మనస్సుకు నువ్వే యజమానివి అవ్వు. అప్పుడు నీ బలమైన బుద్ధితో కామమనే ఈ గొప్ప శత్రువును నువ్వు ఓడించగలవు అని కృష్ణుడు ధైర్యం చెప్పాడు. అర్జునుడికి ఇప్పుడు అర్థమైంది. అసలు విషయం యుద్ధం చేయడమా చేయకపోవడమా కాదు, తన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలి అనేదే ముఖ్యం. ఫలితం గురించి చింతించకుండా నిస్వార్థంగా ధర్మం కోసం పోరాడాలి. అతనిప్పుడు పూర్తిగా సిద్ధమయ్యాడు.